శ్రీరామ్. నా పేరు నరసింహారావు, హిందూ ధర్మరక్షణ సమితి రాష్ట్ర కార్యదర్శి. ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం మెండుపాలెంలో అనేక సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి చిన్న చిన్న కొల్లేరుగా పేరున్నటువంటి శ్రీ పెద్దింట్లమ్మ అమ్మవారి దేవస్థానం నెల్లాళ్ళుగా ఇక్కడ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. కానీ ఈ సంవత్సరం ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ గ్రామస్తులు ఉత్సవాలను, అదేవిధంగా ఈ దేవాలయాల్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్ది దేవాలయాలు ఇక్కడ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఈ సమయంలో ఈ దేవాదాయ శాఖకి కళ్ళు కుట్టి ఈ సంవత్సరం ఈ దేవాదాయ శాఖ ఇక్కడ ప్రవేశించి ఈ దేవాలయాన్ని మీద పెత్తనం చేయాలనేటువంటి కుట్రతో ఈ దేవాలయంలోకి చొరబడ్డది. ఈ ఈ విషయాన్ని హిందూ సమాజం తరపున, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, హిందూ ధర్మరక్షణ సమితుల తరపున, గ్రామస్తుల తరపున మేమందరం కూడా ఖండిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇప్పటికైనా దేవాదాయ శాఖ ఇప్పటికీ టైం అయిపోయినప్పటికీ కూడా ఇంకా ఇక్కడ పెత్తనం చేయాలని చూస్తుంది. ఈ దేవాదాయ శాఖ ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి మేము చెప్తా ఉన్నాం. ఖబర్దార్, ఇప్పటికే మీరు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాలయాలు ఎక్కడైతే ఆదాయం ఉంటుందో ఆ దేవాలయాన్ని తీసుకుని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి ఈ దేవాదాయ శాఖది. ఈ దేవాదాయ శాఖ చేతిలోకి వెళ్ళిందంటే దేవాలయాలు ఇంకా ఎండ్, దేవాలయ పరిస్థితి అక్కడికి ఎండ్ అయిపోయినట్టుగా లెక్క. కాబట్టి కొత్తగా ఈ సుందరంగా తయారైనటువంటి ఈ పెద్దింట్లమ్మ అమ్మవారి దేవస్థానం మీద కూడా ఈ దేవాదాయ శాఖ కన్ను పట్టాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ దేవాదాయ శాఖ ఈ దేవాలయాన్ని వదిలేకపోయినట్లయితే మేము పెద్ద ఎత్తున గ్రామస్తుల్ని కలుపుకుని ఉద్యమం చేసి ఈ దేవాలయాన్ని రక్షించుకునేటటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పి మేము చెప్తా ఉన్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై పెద్దింట్లమ్మ తల్లి, జై శ్రీరామ్. హిందూ దేవాలయాలపై దేవాదాయ శాఖ పెత్తనం, హిందూ దేవాలయాలపై దేవాదాయ శాఖ పెత్తనం, హిందూ దేవాలయాలపై దేవాదాయ శాఖ పెత్తనం, హిందూ దేవాలయాలపై దేవాదాయ శాఖ పెత్తనం. జై జై పెద్దింట్లమ్మ తల్లి.
ఎండోమెంట్ పెత్తనం హిందూ దేవాలయాల మీద ఎండోమెంట్ పెత్తనం, హిందూ దేవాలయాల మీద ఎండోమెంట్ పెత్తనం, హిందూ దేవాలయాల మీద దేవాదాయ ధర్మాదాయ పెత్తనం, హిందూ దేవాలయాల మీద ఎండోమెంట్ హిందూ సంఘారం అని ఒక సుమారు ఎనిమిది లక్షల మందితోటి ఒక భారీ స్థాయిలో ఒక సమావేశం పట్టడం జరిగింది. ఆ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ అందరికీ తెలిసి ఉంటుంది, సోషల్ మీడియాలో కానీ పేపర్ల ద్వారా టీవీల ద్వారా కానీ ఈ ఎండోమెంట్ని దేవాలయాల్ని ప్రక్షాళన చేయాలి, మొత్తం ఎండోమెంట్ దేవాలయం వదిలేయాలి. ఈ దేవాలయాన్ని హిందూ సమాజమే నిర్వహించుకునే వాళ్ళకి సమర్థత ఉంది, వాళ్ళు నిర్వహించుకుంటారు. ఆల్రెడీ మన అయోధ్యలో రోజు లక్షలాది మంది వస్తున్నా కూడా ఒక తొడతొప్పుడు లేకుండా రూపాయి టికెట్ లేకుండా కూడా కాశీలో కానీ అయోధ్యలో కానీ మన దేవాలయాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. అక్కడ ఏ ఎండోమెంట్ లేదు, తమిళనాడులో కూడా ఎండోమెంట్ లేదు. అలాగే ఈ మన ఈ ఏ ఎండోమెంట్ ఎక్కడెక్కడ ఏ రాష్ట్రాలు ఉందో ఆ రాష్ట్రాల్లో ఈ దేవాదాయాల్ని ఎండోమెంట్ నుంచి మొత్తం విడిపించాలని మనం గట్టి ఉద్యమం చేస్తాం రా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా. ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయింది. ఈ దేశవ్యాప్తంగా కూడా ఎక్కడెక్కడ ఎండోమెంట్ ఉందో అన్ని చోట్ల కూడా రాష్ట్రాల్లో భారీ స్థాయిలో సమావేశాలు పెట్టి హిందూ సమాజాన్ని జాగృతం చేయడం జరుగుతుంది ఆల్రెడీ. అంచేత ఈ దేవాలయాన్ని కూడా ఇక్కడ ఎండోమెంట్ సోదరుడు చెప్పినట్టుగానే ఎక్కడ ఆదాయం వస్తే అక్కడికి వాళ్ళు ఎంటర్ అవుతున్నారు. అంచేత ఖచ్చితంగా వీళ్ళు స్థానికులందరూ కూడా బ్రహ్మాండంగా చక్కగా ఉత్సవాలు నిర్వహించుకునే సమర్థత ఉంది, నిర్వహించుకున్నారు కదా నాలుగు సంవత్సరాల నుంచి కూడా. అంచేత ఎండోమెంట్ తక్షణం ఎక్కడి నుంచి వెళ్ళిపోవాలని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.